సార్, గతంలో గతంలో మేము తెలంగాణ సీడ్స్లో కొన్ని ఒక పది సంవత్సరాలుగా మేము పనిచేయడం జరిగింది. దానిని గవర్నమెంట్ మెడికల్ కాలేజీగా దాన్ని చేయడం వల్ల మా ఉపాధి కోల్పోతున్నామని మేము అప్పుడు ఉన్న కలెక్టర్ గారిని, ప్రిన్సిపల్ గారిని, మా ఆర్ఎం సార్ గారిని అడిగితే మీకు ఈ మెడికల్ కాలేజీలోని మీకు ఉపాధి కల్పిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము ఏం అనలేకపోయినాం. కానీ ఇప్పుడు మమ్మలను ఆ మెడికల్ కాలేజీలో తీసుకోవడం లేదు, మరియు ఆ మెడికల్ కాలేజీలోకి రావడానికి అనుమతి ఇవ్వట్లేదు. మేము ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇస్తా అని మాట ఇచ్చారు. మా ఎలిజిబుల్ లెటర్ కానీ మాకు ఇవ్వడం జరిగింది వారి ద్వారా. అందులోకి వెళ్ళి సుతం మమ్మల్ని తీసుకోవడం లేదు. పదహారు మంది ఎలిజిబుల్ అయితే అందులోకి వెళ్ళి ఒక నలుగురిని పక్కకు పెట్టేసి మిగతా వాళ్ళ లిస్టు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఏంటి అని మేము వారధి వాళ్ళను వాళ్ళని అడిగితే వాళ్ళు అఫిడవిట్ ఇచ్చారు, మీరు ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. దాని ద్వారా మేము పద్దెనిమిది మందిని సుతం అఫిడవిట్ మెడికల్ కాలేజీకి సబ్మిట్ చేయడం జరిగింది. అయినా కానీ దాన్ని వారధికి పంపించకుండా కాలేజీలో ఉంచుకుంటూ మమ్మలను అటు ఇటు తింపడం జరుగుతుంది. మీకు శానిటైజేషన్ మరియు మిగతా పనులు సెక్యూరిటీ కానీ పోస్టులు పడ్డప్పుడు మీకు ఇస్తానని అంటూరు, కానీ ఇవ్వడం లేదు. కానీ వాళ్ళను సెక్యూరిటీగా వేరే వాళ్ళని నియమిస్తున్నారు. అది మరి ఎందుకు అట్లా నిలయిస్తూ అని అడగడానికి పోతే మమ్మల్ని అసలు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తలేరు. మాకు అసలు రెస్పాన్సే ఇవ్వడం లేదు. ఏమన్నా అంటే కలెక్టరేట్ దగ్గరకు పోండి, మీరు కలెక్టర్ నుండి హామీ తేండి అని జరగడం జరుగుతుంది. ప్రతి మా సోమవారం మేము వారికి వచ్చి చెప్పుకుంటున్నాం మా గొడవ. అయినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలే లేరు. మేము గత సంవత్సరం నుండి రోడ్డు పైన పడ్డం. మాకు మా కుటుంబాలు పోషించుకోవడం చాలా కష్టమవుతుంది. గత పది సంవత్సరాల నుండి మేము దీనికే అలవాటు పడి ఇదే చేయడం జరిగింది. కావున మాకు దయతలిచి ఏదన్నా మాకు మెడికల్ కాలేజీలో పోస్టింగ్ ఇవ్వగలరని అర్హతకు తగ్గట్టు.
ఇప్పుడు అందులో పని కోల్పోయిన వాళ్ళు ఎంతమంది? సో ఎంతమందికి అందులో ఉద్యోగం ఇచ్చిర్రు, ఎంతమందికి ఇవ్వలేదు?
అందులో పని కోల్పోయిన వాళ్ళు యాభై నాలుగు మంది అని సార్ లిస్టు పెట్టిండు. ఆ లిస్టు ప్రకారం పిఎఫ్ నెంబర్లు అన్నీ ఉన్నాయి. అందులోని యాభై నాలుగు మందిలో ముప్పై నాలుగు మంది అఫిడవిట్ ద్వారా అందులోని నలుగురికి మాత్రమే ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళకు వాళ్ళకు అమాలి వాళ్ళకి ఇవ్వలేదు. మేము సెక్యూరిటీ మరియు క్యాజువల్ లేబర్స్కు మాకు మొత్తానికే ఇవ్వడం లేదు. మాకు ఏదన్నా ఉపాధి కల్పించాలని మేము ప్రతి వార వారం కలెక్టర్ గారికి మరియు ప్రిన్సిపల్ గారికి
ఎన్ని రోజుల నుంచి ఈ దరఖాస్తులు ఇస్తున్నారు?
మేము వన్ ఇయర్ నుండి ఈ దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది.
సో వాటికి ఏం చెప్తున్నారు?
ఇస్తాం, పడ్డప్పుడు ఇస్తాం అంటారు, కానీ వేరే వాళ్ళని నియమించుకుంటారు.
మీ పేరు?
నా పేరు రాజు అండి, వెలిచాల గ్రామం, మండల రామడుగు, జిల్లా కరీంనగర్.